శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో తారకదాస్ గారు రచించినటువంటి ఓంకార నినదం అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శబ్ద బ్రహ్మం యొక్క ప్రథమ నాదమే ప్రణవము. ప్రణవము విశ్వవ్యాపి. ఆ ఉ మా అనేటువంటి ప్రణవ శబ్ద భాగములు త్రిలోకములను, త్రిగుణములను, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి మూడు అవస్థలను, స్థూల సూక్ష్మ కారణ శరీరములను, సృష్టి స్థితి లయ కారకులైనటువంటి త్రిమూర్తి స్వరూపములను సూచించుతున్నది. ఓం అనే ప్రణవములో మకారము తర్వాత బిందురూపముగా అప్రకటితముగా అనబడేదే త్రిగుణాతీతుడైనటువంటి తూర్యావస్థలో ఉన్నటువంటి మాత్రము గోచరమయ్యేటువంటి నిర్గుణ నిశ్చల పరమాత్మ. ఏకోహం బహుశ్యాం అనే భావంతో సృష్టి ప్రారంభమైనప్పుడు అన్నిటికీ ముందు వెలువడినదే ప్రణవము. అంత్యములో అన్నీ లీనమయ్యేది ప్రణవములోనే. అందుకే ప్రణవ ధ్యానము అతి శ్రేష్టమైన సాధన చెప్పబడును. తైత్తిరీయ ఉపనిషత్తులో ఓం మితి బ్రహ్మ ఓం మితీతం సర్వం అని ప్రణవ మహత్వము చెప్పబడినది. మంత్రములన్నీ ఓం శబ్దముతో ప్రారంభమగును. పూజలన్నీ ఓంకారముతోనే మొదలగును. అన్ని శబ్దములు సప్త స్వరములు ఓంకారము నుండి వెలువడమని. ఘంటానాదము కానీ శంఖనాదము కానీ ఓంకారముకు ప్రతీకలుగా ఉండి ప్రణవనాదమును అంతఃకరణ స్మృతికి తెచ్చి పరిశుద్ధ తలంపును అనుగ్రహించును. దీని కొరకే దేవాలయముల్లోనూ పూజాగృహముల్లోనూ గంటలు మోగిన తర్వాత పూజాదులు ప్రారంభింతురు. యోగిని హృదయము అనేటువంటి గ్రంథము ప్రణవమునకు ఘంటానాదమును గల సారూప్యము చక్కగా వివరించినది. ఆగమార్థంతు విద్యానాం అవిద్యానాం శయాచయ ఓంకార ఘంటా నినదం కుర్యాత్ మోక్షైకలాంఛనం. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క వికాసము కొరకు, దేహేంద్రియములపై కేంద్రీకృతమైనటువంటి అజ్ఞానము యొక్క నాశనం కొరకు ప్రణవోపాసన సాధన ప్రారంభించున్నాను. దానికి గుర్తుగా ప్రేరకముగా ఘంటా నినాదం చేయుచున్నాను. మోక్ష సాధనకు ఇది ఒక లాంఛనం అని తలంచి పూజను ప్రారంభించవలెననేది ఈ శ్లోకం నందు అంతర్గతమైనటువంటి తాత్పర్యం. మరొక శ్లోకంలో కూడా పూజా విధానంలో వాడుతున్నాం గంట వాయించేటప్పుడు. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురువే ఘంటారవం తత్ర దేవత ఆహ్వాన లాంఛనం అనే ఆ శ్లోకము. దేవతలు ఇచ్చట వచ్చుటకు, దేవతారాధితులైన రాక్షసులు ఇచ్చట నుండి వెళ్ళుటకు ఘంటానాదము చేయదు అని బాహ్యార్థము. కానీ ముఖ్యమైనటువంటి భావార్థము ఒకటున్నది. దేవతలు రాక్షసులు అంటే స్వరూపులు కారు. దేవతలు అనగా ప్రతి జీవి లోపల నివసించేటువంటి సుగుణములు, రాక్షసులు అనగా ప్రతి జీవిలో నివసించే దుర్గుణములు. కానీ దేవలోకంలో నివసించే దేవతలు కాదు, పాతాళలోకంలో అణిగినటువంటి రాక్షసులు కాదు. దేవతలు అనగా స్వయం ప్రకాశకులు, జ్యోతి స్వరూపులు, ఆత్మజ్ఞానకు ఆధారమైనటువంటి సాత్విక వృత్తులు. రాక్షసులు అనగా రాగ ద్వేషాసూయ పూరితమైనటువంటి రాజస తామస వృత్తులు. ఈ రెండు పదములు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చే చెప్పబడిన దైవీ సంపత్ మరియు ఆసురీ సంపత్తులను సూచించును. అభయ సత్వం శుద్ధి దానం, అభయం సత్వం సత్వసంశుద్ధి దానం, దమము, యజ్ఞం, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవం, అహింస, సత్యము, అక్రోధము, త్యాగము, శాంతి, అపయసూచనం, దయాలోలత్వం, మాధ్వం, హ్రీ అచలాపలం, తేజస్సు, క్షమ, కృతి, శౌచం, అద్రోహం, నాతిమానత ఇవన్నీ కూడా దైవీ సంపదలను పరమాత్మ సెలవిచ్చినాడు. ఈ గుణములను హృదయసీమలకు ఆహ్వానించి, ఆదరించి, అవలంబించి ఆనందించడమే దేవతా ఆహ్వానము. దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము, అజ్ఞానము, అభిజాత్యము ఇవన్నీ ఆసురీ సంపదలు అని గీతలో భగవంతుడు బోధించినాడు. గమనార్థంతో రక్షసాం అంటే ఈ దుర్గుణములన్నీ కూడా అంతరంగం నుంచి తొలగించుట కొరకు అని అర్థము. భగవదారాధన చేసేవాడు నిర్మల నిష్కల్మ నిషత్తుడు నిష్కల్మష చిత్తుడు కావాలి. దైవీ సంపదను పొంది ఉండాలి. జీవభావముతో నిలిచి ఉండిన సాత్విక గుణములు దృఢపడవు. బ్రహ్మభావమును అనేటువంటి సంధానము చేసినటువంటి భగవంతుని పూజించే కొరకు కావాల్సినటువంటి పరిశుద్ధ మనోవాక్కాయమును సిద్ధించును. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ. ప్రణవానుసంధానమే బ్రహ్మభావనకు పీఠిక. ఘంటా నినాదము ప్రణవం యొక్క బాహ్య చిహ్నము. ఘంటానాదమనగా ప్రణవ ధ్వని స్వరూపమైనటువంటి నాదానుసంధానము. దాని వలన అవిద్యా సంతతులైనటువంటి రాగద్వేషాది రాక్షస గుణములన్నీ కూడా నాశనమగును. ఎట్లంటే మనోవిక్షోభము లేక ప్రశాంతముగా అఖండాత్మ ధ్యాన స్వరూపమైనటువంటి సాత్విక చిత్తవృత్తి ఏర్పడును. దైవీ సంపద్ విమోక్షాయ నిబంధాయ సురీమత అనేటువంటి గీతావాక్యముసారముగా దైవీ సంపదను ఆద్యంపాలైను. అదే పూజాఫలము. అట్టి దైవ పూజను ప్రణవస్వరూపమైనటువంటి ఘంటా నినాదము ద్వారా ప్రారంభించవలను. ఆ నినదములో ధ్వనిభూతమగు బాహ్య స్థూల శబ్దోపాధులకు ఓంకారమే అధిష్టానము. అదే నాదస్వరూపమైనటువంటి పరబ్రహ్మము ఆత్మస్వరూపము. అనాత్మవృత్తులకు ఆశ్రయభూతమైనటువంటి చిత్తమును ఆనందముతో ఆత్మయందే నిలుప వీలగును. మనోలయము కూడా ఈ సాధనముతో సులభమగును. అంచె నిమిషములో ప్రణవమును ఉచ్చరించిన జీవికి సద్గతి దొరుకునంటే ఇంకా దాన్నే జీవితమంతా అనుసంధానము చేసిన దొరికే ఫలమును వివరించనక్కర్లేదు కదా. ఘంటా నినదము యొక్క అంతరార్థము ఆచానుసంధమే, ప్రణవ ధ్యానమే. భారతీయుల భగవదారాధన క్రమంలో ప్రతి ఒక్కటికి కూడా గూఢమైనటువంటి గాఢమైనటువంటి అంతరార్థాలు ఉన్నాయి. వాటికి నానార్థానం వెతికి అపార్థము చేసి అవస్థానంలో పడేది అవిద్యా లక్షణమే కానీ విద్వాంస లక్షణము కాదు. ఇట్లు తారకదాస్. సాయిరామ్.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. బ్రహ్మ శక్తి విష్ణు శక్తి శివ.
Shakti Om.
Brahma Shakti Vishnu Shakti Shiva Shakti Om.
Om Shakti Om Shakti Om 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 Shakti Om.
Ichha Shakti Kriya Shakti Gyan Shakti Om.
Ichha Shakti Kriya Shakti Gyan Shakti Om.
Om Shakti Om Shakti Om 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 Shakti Om.
Adi Shakti Parashakti Mahashakti Om.
Adi Shakti Parashakti Mahashakti Om.
Om Shakti Om Shakti Om Shakti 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 Om.
Shirdi Shakti Sai Shakti Satya Shakti Om.
Shirdi Shakti Sai Shakti Satya Shakti Om.
Shirdi Shakti Sai Shakti Satya Shakti Om. Shirdi Shakti Sai Shakti Satya Shakti Om. Shirdi Shakti Sai Shakti Satya Shakti Om.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.